ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరు వ్యాపారం అయితే నడుస్తుంది. కృష్ణ, నీవే? నీవే? ఎట్లా రేట్ ఎట్లున్నాయి? 1,65,000 చెప్తున్నారు. నువ్వెంత అడుగుతున్నావు? 1.25 ఈయన అడుగుతున్నాడు. మరి నువ్వెంత కైతిస్తా అంటున్నావు? నువ్వెంత? ఒకటి ఎవరు అడుగుతున్నారు? 1.40 వేరేటోళ్ళు అడిగిపోయినరు. మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? మళ్ళా 1.50 అయితే ఇస్తావు ఫైనల్గా. బావోతే పని పని మాత్రం గ్యారెంటీ అట. ఊరేది మనది?
నిలబడతా.
శనగపల్లి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎవరికైనా అవసరం అయితే పని కట్టి చూపిస్తా, పని కట్టి చూపిస్తా అంట. నెంబర్ చెప్పు సరే. 9553452199. ముందలు కట్టుదని. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టి చూపిస్తాడట. శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా ఇలాది. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.